Welcome to Kiran T V. So ఇప్పుడు మనతో పాటు కన్నా రజనీ గారు ఉన్నారు. సో pawan kalyan గారు ముఖ్యంగా కొండగట్టు ఆలయానికి రావడానికి గల ముఖ్య కారణాలు ఏమిటి? ఎందుకంటే pawan kalyan గారికి ఈ ఆలయానికి మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే వారాహి పూజ ఇక్కడే మొదలుపెట్టారు, ఈరోజు ఘన విజయం సాధించారు. సో రజనీ గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం.
ముఖ్యంగా అన్న ఎప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నట్టుగా పిఠాపురంకి మాత్రమే పరిమిత కాదు, ఆంధ్ర రాష్ట్రానికే కాదు, తెలంగాణ ఏదైతే తెలంగాణ అనేది అన్న కాయు పట్టు అక్కడి నుంచే ప్రజారాజ్యం స్టార్ట్ అయింది కానీ ఇంకోటి ఇంకోటి కానీ. సో మనకి ముఖ్యంగా కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే pawan kalyan గారికి ఇలవెల్పు, జై చిరంజీవ అంటే వాళ్ళ అన్నని మరొక్కసారి గుర్తింపు. వీటన్నిటికంటే మించి మనం అప్పట్లో వివేకానందుడిని లేకపోతే రామకృష్ణ పరమహంసని, అంతకుముందు ఆది శంకరాచార్యని చూసాం, హిందూ మత ప్రచారం కోసం రెండు అడుగులు ముందుకు వేస్తున్న వ్యక్తిని. ఈరోజు మా అన్న ఒక కుటుంబ వ్యవస్థ అంటే ఇలా ఉండాలా అంటూ తన గెలుపుని అన్న పాదక్రాంతి చేస్తూ ఆయన కాళ్ళకి దండం పెట్టుకున్న తీరు చూస్తే కుటుంబానికి అన్న ఇచ్చే విలువ ఇది. అన్నదమ్ముల మధ్య ఉండే సత్సంబంధాలు ఎలా ఉంటాయి, అదే రకంగా ప్రశ్నించే పార్టీ, పోరాడే పార్టీ, పోరాడే పటిమ ఉండేటటువంటి పార్టీ అంటూ రెండు తెలుగు రాష్ట్రాలని గడగడలాడించినటువంటి పరిస్థితి. అంటే కూటమి నిర్ణయం కూడా ఎక్కడి నుంచే తీసుకున్నారనేది మరొక్కసారి మనందరికీ తెలిసిన విషయం. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ అన్న మళ్ళీ ఇదే పరిసర ప్రాంతాలకి వారాహి మాత దీక్షలో వస్తున్నాడు. తెలంగాణలో కూడా janasena బలపడాలి. రాష్ట్రం రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాలు అన్న ఏదైతే ప్రశ్నించే తత్వం అనేది వెలిబుంచాలి. ఇది ఒక కమ్యూనిస్టు సిద్ధాంతాలండి. అందుకనే మన కండవా కూడా ఎప్పుడు ఎర్రగా ఉంటుంది. పార్టీ జెండా ఎజెండా కొంచెం తెలుపు ఎరుపు కాంబినేషన్ అయినప్పటికీ శాంతాన్ని ఎంత కోరుకుంటాడో విప్లవాన్ని కూడా అంతే ప్రోత్సహిస్తాడు. ఒక విప్లవకారుడు గనక రాజకీయంలోకి వస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసా జగన్ అని ఆ రోజు నూట యాభై ఒక్క సీట్ల వాడి మీద గర్జించిన గొంతు ఈరోజు ఒక కమ్యూనిస్టు వాడికే వస్తుంది. అటువంటిది మా అన్న. సో అదే రకంగా తెలంగాణలో కూడా అన్ని రకాలుగా వ్యాపించాలి రాష్ట్ర రాజకీయాల్లో. అదే రకంగా కొండగట్టు ఆశీర్వచనాలకు వచ్చిన అన్న రాష్ట్రం ఇంకొంచెం బాగుపడాలి, రాష్ట్రంలో సుపరిపాలన అందించడం కోసం మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ఏదైతే కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర నమస్కరించుకొని, ఎందుకంటే ఇది గుడి, ఈ గుడి సంగతి చెప్పుకుంటే సీతమ్మ తల్లి కన్నీటి బాష్పాలుకున్నటువంటి చరిత్ర అట ఇది. అదే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో భువనేశ్వరమ్మ కన్నీళ్ళు కానీ, అక్కడ మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, వీటన్నిటినీ చెరిపేసి ఈరోజు ఒక వీరభద్రుడు ఆంజనేయ స్వామి అంటూ ఎలా అయితే మేము మొక్కుంటామో అలాంటి మా అన్న మళ్ళీ సుపరిపాలన చేయడానికి ఇక్కడ స్వామివారి బ్లెస్సింగ్స్కి ఆశీర్వచనాలకు వచ్చారు. అందుకే మేము ఆంధ్ర రాష్ట్రం నుంచి మళ్ళీ అన్న ఎక్కడుంటే అక్కడ ఫాలోవర్సు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అనేది లేదండి, తెలంగాణ కాదు అన్న మహారాష్ట్ర వెళ్తే అక్కడ కూడా ఆంధ్ర నుంచి ఆయన షెడ్యూల్ ప్రకారం పరిగెట్టేటటువంటి అభిమానులు ఫాలోవర్సు ఇప్పటికీ ఎప్పటికీ చెరగని ముద్ర అయితే వేస్తారండి.
Thank you thank.